అందరికీ నమస్కారం. బంతి మొక్క మొన్నే నాటాను, అప్పుడే వచ్చేసింది ఫ్లవరు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇది చూసారా, ఇది బిర్యానీలో వేస్తారంట. ఇది చాలా బాగా వచ్చింది. ఇది కూడా క్యూట్గా అలా అల్లుకుంటుంది చూసారా. ఇది గాలి ఒకటి ఫుల్గా వేసేస్తుంది ఫ్రెండ్స్ మాకు. ఇదేం చెట్టు మీకు తెలుసా? ఇది 4 o'clockకి ఫ్లవర్స్ ఇస్తాయి ఆ చెట్టు అనమాట. చూసారా సీడ్స్ ఎలా వచ్చాయో వీటికి. ఒక్క మొక్క వేస్తే చాలు బోల్డ్ సీడ్స్ వచ్చేస్తాయి. మా గులాబీ మొక్కకి ఫుల్ మొగ్గలు వచ్చాయి ఫ్రెండ్స్. మొత్తం 10 10 12 మొగ్గలు వచ్చాయి ఫుల్గా. చెట్టు నిండా ఉన్నాయి. ఒకసారి దిగుతాయి అనుకుంటాను ఫ్లవర్స్. సూర్యుడు పడమటికి ఉదయించాడు ఫ్రెండ్స్. పడమటికి ఉదయించడం కాదు, పడమటికి పోయాడు. చూసారా టమాటా కాయలు వచ్చాయి, దిగాయి మా చెట్టుకి. కొంచెం దొండకాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగో దొండకాయ, ఇది అసలు కనిపిస్తూనే లేదు చెట్టు. నేనే ఉన్నాయి కాయలన్నీ మంచిగానే. పచ్చిమిర్చి కూడా ఉన్నాయి, పండిపోతాయి పచ్చిమిర్చి అయితే. అసలు ఈ దొండపాదు అసలు కనిపిస్తే లేదు, కానీ దీనికి చూసారా కాయలు ఎట్లా దిగినాయి. ఇవి చూడండి, ఇక్కడ ఒకటి కనిపించిందా మీకు? భలే ఉన్నాయి ఫ్రెండ్స్, భలే దిగుతున్నాయి. ఈ దొండపాదు చిన్నదున్నా చాలు మస్తు దొండకాయలు వస్తాయి. చిక్కుడుకాయలు అన్ని పువ్వులు రాలిపోతున్నాయి, ఫుల్ గాలేస్తుందిగా అందుకు. మనిషికి ఉండకూడనివి రెండు ఏంటంటే బద్ధకం ఒకటి, మతిమరుపు ఒకటి. ఈ రెండు ఉండకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం బద్ధకం ఇచ్చినా మతిమరుపుతోటి ఒకరోజు వాటర్ పోయిపోయినా మొక్కలు వాడిపోతాయి, అవునా కాదా? ఇదే కాదు ఏ విషయంలోనైనా అలాగే. కాకపోతే నా దీని ప్రకారం మొక్కల కోసం చెప్తున్నా నేను. మొక్కలే కాదు, ఆ మాటలని ఏ విషయానికైనా అంతే. ఈ రెండు ఉండకూడదు, మతిమరుపు ఒకటి, బద్ధకం ఒకటి. ఎప్పుడు పని అప్పుడే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడు పని అప్పుడే చేసుకున్నాం అనుకోండి, మనకి ఇవేం ఉండవు, చక్కగా ఉంటాం, అన్నీ కూడా సవ్యంగా అవుతాయి పనులు. మొన్ననే నాటానా, అప్పుడే మంచిగా వచ్చింది కదా పువ్వు.
ఇందులో మెంతి కూర మంచిగా వచ్చింది చూసారా ఎట్లొచ్చిందో. ఇది ఇంకా పక్షులు కనిపించలేదు, లేకపోతే ఈ పాటికి మొత్తం తినేస్తాయి. ఇక ఆల్రెడీ ఇటు పక్క తినేసింది చూడు ఫ్రెండ్స్. పక్షులతో నాకు పెద్ద బాధ అయిపోతుంది. బుల్లి కాకరకాయ చూసారు ఎట్లొచ్చిందో, ఇలాగా చిన్న కాకరకాయ. చామంతి మొక్క అయితే సూపర్గా వచ్చింది, కానీ ఏ కలరో తెలియట్లేదు ఫ్రెండ్స్. పూర్తిగా వచ్చే వరకు తెలియదు మొగ్గలు వేసే వరకు.